నాయుడుపేట MB News. జనంతో పోటెత్తిన నాయుడుపేట సూళ్ళూరుపేట అట్టహాసంగా సూళ్ళూరుపేట వైకాపా అభ్యర్థి కిలివేటి సంజీవయ్య నామినేషన్ దాఖలు. కదిలి వచ్చిన జనం, జనంతో నిండిపోయిన నాయుడుపేట పట్టణం. హాజరైన నియోజకవర్గ వైసీపీ నాయకులు, కార్యకర్తలు. నామినేషన్ దాఖలు చేసిన సూళ్ళూరుపేట వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కిలివేటి సంజీవయ్య. సూళ్ళూరుపేట నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కిలివేటి సంజీవయ్య గురువారం నామినేషన్ ర్యాలీ ఘనంగా జరిగింది. సూళ్ళూరుపేట నియోజకవర్గం ఓజిలి, నాయుడుపేట, పెళ్లకూరు, దొరవారిసత్రం, సూళ్ళూరుపేట, తడ మండలాల నుండి పెద్ద ఎత్తున వైసీపీ శ్రేణులు, కార్యకర్తలు, నాయకులతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. మొదట నాయుడుపేటలోని విజయ గణపతి దేవస్థానం నందు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పది గంటలకు ర్యాలీని ప్రారంభించారు. భారీ జనసందోహం మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సూళ్ళూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కిలివేటి సంజీవయ్య వైసీపీ నాయకులతో కలిసి గురువారం తమ నామినేషన్ దాఖలు చేశారు. ఈ నామినేషన్కు నియోజకవర్గ వ్యాప్తంగా వేలాది మంది తరలి రావడంతో ప్రధాన వీధులన్నీ కిక్కిరిసిపోయాయి. ప్రతి ప్రాంతంలో హారతులు, పూలమాలలు, పూల వర్షంతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జగనన్న అందించిన సంక్షేమ అభివృద్ధి నినాదంతో ముందుకు వెళ్తున్నామని, గెలుపు తమదేనంటూ ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా సంక్షేమ పాలన అందించిన ఘనత వైఎస్.